వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం మారుదాం, దేశాన్ని మారుద్దాం. మనం మారాల్సిందేంటి, దేశంలో మారాల్సిందేంటి అనే దాని గురించి ఈ వీడియోలో ఒకసారి అయితే చూద్దాం. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితుల మీద ఒక్క వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలోనే కాదు, దేశంలో ఉన్న కొన్ని కోట్ల మంది ప్రజలు వాళ్ళ గళం విప్పుతున్నారు. కాబట్టి మన ఛానల్లో దాదాపు 40,000 మంది, అంటే దాదాపు 40,000 కుటుంబాలు, అంటే 1,60,000 మంది, కుటుంబానికి నలుగురు వేసుకున్నా కానీ 1,60,000 మంది మన ఛానల్ని ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. కాబట్టి వాళ్ళ తరపున, మన ఛానల్ తరపున కూడా దేశంలో జరిగిన పరిస్థితి గురించి మనం కూడా వాళ్లకు సంతాపం తెలియచేయాలి. కాబట్టి మన ఛానల్ తరపున అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, మరొకసారి తెలియజేస్తున్నాను. మనం మారుదాం, దేశాన్ని మారుద్దాం. అవును, ఇది నిజమే. మనం మారాల్సిన అవసరం అయితే ఉంది, అలాగే దేశాన్ని కూడా మార్చాల్సిన అవసరం అయితే ఉంది. మన దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తయింది. నేను పుట్టి 25 సంవత్సరాలు పూర్తయింది. 25 సంవత్సరాల క్రితం మన దేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశమే. నేను పుట్టినప్పుడు 25 సంవత్సరాల క్రితం. ఈ రోజుకి కూడా దేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశమే. ఆ రోజు కూడా భారతదేశం నుంచి ఇతర దేశాలకి వెళ్ళే వాళ్ళే ఎక్కువ. ఈ రోజుకి కూడా భారతదేశం నుండి ఇతర దేశాలకు వెళ్ళే వాళ్ళే ఎక్కువ. చాలా పార్టీలు మారాయి, గవర్నమెంట్లు దేశంలో మారాయి. అయినా కానీ చాలామంది పరిస్థితి మాత్రం అలాగే ఉంది. అసలు ఏం చేస్తే మన దేశం మారుతుంది, ఏం చేస్తే దేశంలో ఉన్న అత్యాచారాలు ఆగుతాయి, అలాగే దేశంలో ఉన్న పేదవాళ్ళు మెరుగైన స్థాయికి వచ్చే అవకాశం ఉంది అనే దాని గురించి ఒకసారి చూద్దాం. ఇక వివరాల్లోకి వెళ్తే మీ అందరికీ తెలిసిందే, వెస్ట్ బెంగాల్లో 8వ తారీఖున, ఆగస్టు 8వ తారీఖున ఒక బాలికపై అత్యాచారం జరగటం, ఒక డాక్టర్ పై 31 సంవత్సరాల అమ్మాయిపై, దాంతో దేశం మొత్తం ఉలిక్కి పడటం, దానికి జస్టిస్ కావాలని గత 10-12 రోజులుగా చాలామంది మన రాష్ట్రంలో కూడా వివిధ గ్రామాలలో అలాగే వివిధ పట్టణాల్లో రోడ్లపైకి రావటం, ఒక్క మన రాష్ట్రమే కాదు అన్ని రాష్ట్రాల్లో, దాదాపు మన దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఉన్న యువతంతా రోడ్లపైకి రావటం, అలాగే తల్లిదండ్రులు కూడా వాళ్ళకు సంఘీభావం తెలియచేయటం, ఇలా జరుగుతూ వస్తుంది. 10 రోజులుగా జరుగుతుంది. కానీ ఇది ఇంకొక 10 రోజులైతే మళ్ళీ మర్చిపోతాం, ఈ ఘటన ఆగిపోతుంది.
కానీ ఇది పూర్తిగా కూడా ఆగిపోవాలి అంటే మాత్రం మన రాజ్యాంగంలో ఒక చట్టాన్ని అయితే తీసుకురావాల్సిన అవసరం అయితే ఉంది. పూర్తిగా కూడా రాజ్యాంగ సవరణ చేయాల్సిన అవసరం అయితే ఉంది. మన దేశంలో ఎన్నో చట్టాలని ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత 78 సంవత్సరాల్లో ఎన్నో చట్టాలను అయితే మార్చడం జరిగింది. ఒక జమ్మూ కాశ్మీర్ చట్టం కానీ, అలాగే రైతుల గురించి చట్టాలు కానీ, అలాగే విద్యార్థుల గురించి చట్టాలు కానీ, అలాగే రాజకీయ నాయకుల గురించి చట్టాలు కానీ, ఎన్నో చట్టాలని ఈ 78 సంవత్సరాల్లో రాజ్యాంగం రాసిన తర్వాత మనమైతే మార్చుకోవడం జరిగింది. అలాగే ఎప్పటికైనా ఒక చట్టం తీసుకురావాల్సిన అవసరం అయితే ఉంది. ఆ చట్టం ఏమిటంటే, ఎప్పుడైతే ఎవరైతే అత్యాచారం చేస్తారో ఆ వ్యక్తికి అయితే తర్వాత రోజు ఉరిశిక్ష అయినా వేయాలి, లేదంటే ఆ వ్యక్తిని తీసుకొచ్చి జనాల్లో విడిచిపెట్టాలి, లేదంటే ఆ వ్యక్తిని షూటెడ్ ఆర్డర్స్ అంటే ఆ వ్యక్తిని కాల్చేసే విధంగా పూర్తిగా అయితే ఇవ్వాలి. ఈ మూడిట్లో ఏదో ఒకటి లేదా మూడు ఆప్షన్లు పెట్టి ఒక రాజ్యాంగం కనుక తయారు చేసి చట్టంలో పెట్టగలిగితే ఎప్పుడైతే ఇలాంటి ఘటనలు జరుగుతాయో, షూటెడ్ ఆర్డర్స్ జరిగినా కానీ, అలాగే నెక్స్ట్ వచ్చేసరికి జనాల్లో వదిలి నా కానీ, అలాగే లేదంటే ఉరిశిక్ష వేసినా కానీ, ఈ మూడిట్లో ఏదో ఒకటి జరిగినప్పుడు ఇలాంటి ఘటన జరగాలి అంటే, ఇలాంటి ఘటన ఎవరైనా చేయాలి అంటే భయపడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇలాంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం అయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మొట్టమొదటిది మనం మారుదాం దేశాన్ని మారుద్దాంలో మొట్టమొదటిది మనమైతే ఈ చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం అయితే ఉంది. ఇక రెండవది, మనమైతే ఎక్కడికక్కడ గుడుల్లో, బడుల్లో, అలాగే బస్ స్టాండ్ల దగ్గర, రైల్వే స్టేషన్ల దగ్గర, మెట్రో స్టేషన్ల దగ్గర, సినిమా హాల్ దగ్గర, అలాగే ఎక్కడైనా మనం నడిచే సందర్భంలో అయినా ఎక్కడ చూసినా కానీ మన దేశంలో చాలామంది పేదవాళ్ళు ఉంటారు. అంటే బిచ్చగాళ్ళు అనుకోవచ్చు మనం, బిచ్చగాళ్ళు ఉంటారు చాలామంది. వాళ్ళందరికీ కూడా పూర్తిగా కూడా మనమైతే ఒక కౌన్సిలింగ్ లాంటిది ఏర్పాటు చేయాలి. అసలు బిచ్చగాళ్ళు లేని దేశంగా మార్చగలగాలి. అప్పుడే మన దేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం కాస్త అభివృద్ధి చెందిన దేశంగా మారే అవకాశం ఉంది. దానికి ఒక సింపుల్ ప్రాసెస్ ఉంది. మనం మన దేశంలో చాలామందికి స్కీమ్స్ ఇస్తూ ఉంటాం, పెన్షన్లు ఇస్తాం, అలాగే లేదంటే వాళ్లకు వికలాంగులైతే వాళ్లకు నెలకు 6,000 7,000 ఇస్తాం. అలాగే బిచ్చగాళ్ళను కూడా ఐడెంటిఫై చేసి మనం ఎప్పుడైతే పెన్షన్లు ఇవ్వగలుగుతామో, వాళ్లకు 6,000 రూపాయలు నెలకి ఇవ్వగలుగుతామో, వాళ్ళకు 6,000 రూపాయలు ఇచ్చేసిన తర్వాత వాళ్ళు ఇక బయట కనపడకుండా, బస్ స్టాండ్ల దగ్గర, రైల్వే స్టేషన్ల దగ్గర ఎక్కడా కూడా కనపడకుండా, ఒకవేళ కనపడితే వాళ్ళు పోలీసులు తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇప్పించే విధంగా, వాళ్ళకి నిజంగా ఏమైనా సమస్యలు ఉంటే ఆర్థిక పరంగా వాళ్లకు ప్రభుత్వాలే, మన దేశంలో ఉన్న ప్రభుత్వాలే సాయం చేసే విధంగా చేయగలిగితే మన దేశంలో ఒక్క బిచ్చగాడు కూడా లేకపోతే మన దేశం అభివృద్ధి చెందిన దేశంగానే, అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం కాస్త అభివృద్ధి చెందిన దేశంగా మారే అవకాశం ఉంది. మొట్టమొదటి అంశం, అత్యాచారం చేసిన వ్యక్తికి వెంటనే జైలు శిక్ష, లేదంటే ఆ వ్యక్తిని పట్టుకుని జనాల్లోకి వదిలేయటం, లేదంటే తర్వాత 2 రోజుల్లోనే ఉరిశిక్ష. అది మొట్టమొదటిది. రెండవది, బిచ్చగాళ్ళు లేని దేశంగా, ఒక్క వ్యక్తి కూడా బిచ్చగాడిలాగా రోడ్ల మీద, బస్ స్టాండ్ల మీద, అలాగే ఎక్కడ గుళ్ళ దగ్గర, బళ్ళు దగ్గర, ఎక్కడ మెట్రో స్టేషన్ల దగ్గర ఎక్కడా కూడా కనపడకపోతే మన దేశం అభివృద్ధి చెందిన దేశమే. ఇక మూడవది, మన దేశానికి పట్టుకొమ్మలు రైతులు. రైతులు ఎప్పటికప్పుడు కష్టపడుతూ ఉంటారు. ఎండల సమయంలో పంట పొలాలు ఎండిపోతాయి, వర్షాల సమయంలో చేతికొచ్చిన పంట కొట్టుకుపోతుంది. అలాగే రాత్రనక పగలనక కష్టపడుతూ ఉంటారు రైతులందరూ. ఇలా రైతులందరూ కష్టపడుతున్నప్పటికీ, అందరికీ అన్నం పెడుతున్నప్పటికీ దేశంలో చాలా రాష్ట్రాల్లో ఆ రైతుకి చివరికి మిగిలేది ఏంటంటే రైతుకి అన్నం దొరకదు. రైతు తిండి కోసం నలుగురిని డబ్బు అడుక్కునే పరిస్థితి అయితే చాలా రాష్ట్రాల్లో అయితే ఉంది. కాబట్టి మన దేశంలో రైతులకి ఇంకాస్త గుర్తింపు కావాల్సిన అవసరం అయితే ఉంది. రైతులు ఇంకాస్త అభివృద్ధిలోకి రావాల్సిన అవసరం అయితే ఉంది. వాళ్ళు అందరికీ అన్నం పెట్టి వాళ్ళ కుటుంబం అన్నం తినడం కోసం చేయి చాచి అడిగే పరిస్థితి అయితే పోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి రైతులకి ఇంకా మన దేశంలో చాలా రాష్ట్రాల్లో కోల్డ్ స్టోరేజ్లు లేవు. అలాగే చాలా రాష్ట్రాల్లో ముఖ్యంగా రైతులకైతే ఇంకా మద్దతు ధర లేదు. అలాగే చాలామంది రైతులు వాళ్ళు పండించి అమ్మే సమయంలో గిట్టుబాటు ధర లేక దాన్ని రోడ్ల మీద పడేసే పరిస్థితి అయితే చాలా రాష్ట్రాల్లో అయితే ఉంది. కాబట్టి మన దేశంలో రైతులకి ఇంకాస్త ఉన్నత స్థాయికి రావాలి. రైతే నేరుగా అమ్ముకునే స్థాయి అంటే ఒక సినిమాలో ఉంటుంది, హరికృష్ణ గారు ఏ విధంగా అయితే చెబుతారో, రైతే పూర్తిగా కూడా రాజయ్యి రైతే తన పొలాన్ని నేరుగా అమ్ముకునే స్థాయికి, ధరని పెట్టి నిర్ణయించి అమ్ముకునే స్థాయికి ఎప్పుడైతే వస్తాడో.